నమస్కారం, pooja tv కి స్వాగతం. నేను సహస్ర. కుజదోషం అంటే ఏమిటి? ఎవరెవరికి వస్తుంది ఈ కుజదోషం? ఒకవేళ వస్తే ఎలాంటి నష్టాలు జరుగుతాయి? మరి వచ్చిన వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేయాలి? వీటికి సంబంధించి పూర్తి వివరాలు ఈరోజు అయితే తెలుసుకుందాం. మరి దీనికి సంబంధించి పూర్తిగా తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మరి గురువు గారిని అడిగి ఆ విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, ఒకప్పుడు కుజదోషం అంటే చాలా భయపడిపోయారు.
అవునమ్మా,
కుజదోషం ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు అయితే అసలు ఏదో భారీ క్యాన్సర్ వచ్చినంతలో ఫీల్ అయిపోయేవారు అనమాట.
అవునమ్మా,
మరి అలాంటి కుజదోషం ఈ రోజుల్లో అందరికీ వచ్చేస్తుంది, కానీ స్టిల్ కొంతమంది దానివల్ల బాధపడుతున్నారు. నిజంగానే అంత ప్రమాదకరమా ఈ కుజదోషం?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. కుజదోషం వాస్తవం ఏంటంటే కుజదోషం చాలామంది కూడా భయము అపోహలు కొన్ని ఉన్నాయి. అంటే మా అమ్మాయి కుజదోషం ఉంది, అబ్బాయి కుజదోషం ఉంది, అబ్బాయికి కుజదోషం ఉంటే అమ్మాయికి సంబంధించిన కుజదోషం ఉండాలని, లేకపోతే కుజదోషం ఉందా లేదా అని చాలామంది కూడా భయభ్రాంతులు చెందుతున్నారు. చాలామంది కూడా ఏం ఆపాదిస్తున్నారంటే సహజంగా వివాహ సంబంధించిన విషయాల్లో మా అమ్మాయి కుజదోషం ఉంది, అబ్బాయి కుజదోషం ఉంది, ఏదో అయిపోతుంది అనే ఒక అపోహలో ఉంటారు చాలామంది. నిజంగా వివాహానికి సంబంధించిన మ్యాచింగ్లో కుజదోషం అనేది దాని యొక్క పర్సంటేజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే పర్సంటేజ్ ఏంటంటే దాని యొక్క ప్రభావం, ఇంపాక్ట్ అనేది తక్కువగానే ఉంటుంది. సహజంగా ఎలా ఉంటుందంటే కుజుడు రుణాలకి, రోగాలకి, ప్రమాదాలకి కారణభూతుడు కుజుడు. అంటే కుజుడు ఏం చేస్తాడంటే రోగాన్ని ఇస్తాడు, అంటే రుణాలను ఇస్తాడు, యాక్సిడెంట్స్ చేసేవాడంతా కూడా కుజుడే. అంటే అంగారగ్రహం అనేది ఏదైతే ప్రమాదాన్ని తీసుకొచ్చే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. అది వివాహానికే లేదా ఆరోగ్యానికా ఏమిటంటే వివాహం కంటే ముందు ఆరోగ్యానికి ఇంపాక్ట్ అనేది ఇస్తారు ఎక్కువగా. అంటే ఆరోగ్యానికి, హెల్త్ సంబంధించిన విషయాల్లో ఇంపార్టెంట్ ఎక్కువ ఇస్తారు. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే కుజదోషాన్ని కూడా మనం వివాహానికి ఎందుకు చూస్తున్నారంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో డిస్ప్యూట్స్ లేకుండా ఉండటానికి, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ అనేది లేకుండా ఉండటానికి, ఇద్దరి మధ్యలో ఏదైతే అభిప్రాయ భేదాలు అనేవి వివాదాలుగా అంటే ఆర్గ్యుమెంట్స్గా మారి వాళ్ళ మధ్యలో గొడవలు రాకుండా ఉండటానికి ఇంపార్టెంట్గా మనం చూస్తాం కుజదోషం. బట్ కుజదోషం చూడాల్సిన పాయింటే, కానీ కుజదోషానికంటే ముఖ్యం శుక్రదోషం. అయితే ఇప్పుడు మనం కుజదోషం గురించి టాపిక్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి చాలామంది కూడా కుజదోషం జన్మలగ్నం నుంచి రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఉంటే దాన్ని కుజదోషం అంటారు సహజంగా. అంటే ఒక బర్త్ చార్ట్ని మనం తీసుకున్నాం అనుకోమ్మా, ఆ బర్త్ చార్ట్లో రెండో స్థానం నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఉంటే దాన్ని కుజదోషం అంటారు. అయితే కుజదోషాన్ని కొంతమంది జన్మలగ్నం నుంచే కాకుండా చంద్రుడి నుంచి, శుక్రుడి నుంచి చూసేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ అది పర్ఫెక్ట్ కాదు. జన్మలగ్నం నుంచే కుజదోషం అనేది చూడాలి. ఈ జన్మలగ్నం నుంచి ఏదైతే మనం కుజదోషం చూస్తామో ఆ కుజదోషం ఉందా లేదా అని టెస్ట్ చేసుకోవాలి. చాలామంది రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో కుజుడు ఉంటే దాన్ని కుజదోషమే అనుకుంటారు.
కానీ అది కాదు ఇక్కడ కావాల్సి. కొన్ని నక్షత్రాలకి ఎగ్జంప్షన్ ఉంది యాక్చువల్గా అయితే. ఆ నక్షత్రాలు పదమూడు నక్షత్రాలు ఉంటాయి. ఆ పదమూడు నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళందరికీ కూడా కుజదోషం లేదు. ఆ నక్షత్రాలు ఏంటంటే అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, అలానే ఉత్తర, స్వాతి, అనురాధ, అలానే పూర్వాషాఢ, అలానే ఉత్తరాషాఢ, శ్రవణము, అలానే ఉత్తరాభాద్ర రేవతి నక్షత్రం వాళ్ళకి కుజదోషం వర్తించ. అంటే పదమూడు నక్షత్రాలు అంటే అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ఉత్తర, స్వాతి, అనురాధ, అలానే పూర్వాషాఢ, అలానే ఉత్తరాషాఢ, శ్రవణము, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ పదమూడు నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎవ్వరికీ కుజదోషం ఉండదు. కుజదోషం ఉంది అని అనుకోవాల్సి అనుకోవాల్సిన పని లేదు. ఇంకొక ప్రత్యేకంగా కూడా కొన్ని విషయాలు మనం ఉన్నాయి. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రం వాళ్ళు జన్మించిన వ్యక్తులు ఉంటారు. అంటే మృగశిర నక్షత్రం, చిత్త, ధనిష్ట వాళ్ళకి మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వాళ్ళందరూ కూడా చిన్నప్పుడు వాళ్ళు కుజమహారదశలో జన్మించుంటారు. వాళ్ళు వివాహ సమయానికి కుజమహారదశ ఉండదు, వాళ్ళు కూడా భయపడాల్సిన పని లేదు.
ఈ శుక్ర మహాదశ ఉన్న వాళ్ళు అదృష్టవంతులు అని అంటారు, నిజమేనా?
అంటే ఊరికి అది అపోహ, కానీ శుక్రమహారదశ అందరికీ కలిసి వచ్చే అవకాశం ఉండదు. కొంతమంది కలిసి వస్తుంది, కొంతమంది కలిసి రాదు. కానీ ఈ కుజుడు విషయానికి మనం ప్రస్తావనకు వస్తే ముఖ్యంగా కొన్ని లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి, కొన్ని రాసుల్లో జన్మించిన వాళ్ళకి కూడా కుజదోషం అనేది వర్తించదు. ఉదాహరణకి మనకి ద్వాదశ రాసులు అనేవి ఉన్నాయి. ఆ ద్వాదశ రాసుల్లో ఏదో రాశిలో ఒక మనిషి జన్మిస్తాడు, ఏదో లగ్నంలో మనుషులు పుడతారు. పుట్టిన తర్వాత ఏదైతే అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ బ్రైడ్ బ్రైడ్ గ్రూమ్కి కానీ కుజదోషం ఉందా లేదంటే ఈ పదమూడు నక్షత్రాల్లో ఉన్న వ్యక్తులకి కుజదోషం వర్తించదు. అలానే మిథున కన్య రాసుల్లో కానీ మిథున కన్య లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి రెండవ స్థానంలో కుజదోషం వర్తించదు. అలానే ఇక్కడ మేష వృశ్చిక రాసుల్లో కానీ మేష వృశ్చిక లగ్నాల్లో జన్మించిన వాళ్ళకు కూడా కుజదోషం వర్తించదు. అలానే కర్కాటక సింహ కర్కాటక రాశి వాళ్ళకి అలానే మకర రాశి వాళ్ళకి జన్మించిన వ్యక్తులకు కూడా, అంటే కర్కాటక రాశిలో కానీ మకర రాశిలో కానీ లేదా కర్కాటక మకర లగ్నాల్లో జన్మించిన వ్యక్తులకు కూడా ఏడవ స్థానంలో కుజదోషం అనేది వర్తించదు ఇక్కడ. అంటే రెండవ స్థానానికి మిథున కన్య రాశులు కన్య లగ్నాలు అవుతాయి. ఆ నాలుగో స్థానానికి వచ్చే మేష వృశ్చిక రాశులు మేష వృశ్చిక లగ్నాలు. అలానే ఏడవ స్థానంలో ఒకవేళ కుజదోషం ఉందనుకోండి, మకర రాశి కానీ మకర కర్కాటక రాసుల్లో కానీ లగ్నాల్లో జన్మించిన వాళ్ళకు కూడా సప్తమ స్థానంలో కుజదోషం అనేది వర్తించదు. దాని తర్వాత ధనస్సు రాశి మీనరాశి వాళ్ళకి ధనుర్మీన లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి కానీ రాసుల వాళ్ళకి కానీ ఎనిమిదవ స్థానంలో కుజదోషం వర్తించదు. అలానే వృషభ తుల రాసుల్లో జన్మించిన వాళ్ళకి కానీ వృషభ తుల లగ్నాల్లో జన్మించిన వాళ్ళకు కూడా పన్నెండవ స్థానంలో కుజదోషం అనేది వర్తించదు ఇక్కడ. అలానే కుజుడు గురువుతో కలిసిన, అంటే కుజుడు గురువుతో కలిసిన, కుజుడు పైన గురు దృష్టి ఉన్నా కూడా కుజదోషం అనేది వర్తించదు.
ఓకే.
అంటే ఇవన్నీ కూడా అంశాలు ఇక్కడ. అలానే కుజుడు దగ్గర నుంచి సప్తమ స్థానంలో చంద్రుడున్నా దాన్ని చంద్రమంగళ యోగం అంటారు, అప్పుడు కూడా కుజదోషం అనేది వర్తించదు. అలానే ఒకరి జ ఒకళ్ళ అబ్బాయి కానీ అమ్మాయి కానీ జన్మలగ్నం నుంచి ఒకటి నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో శని ఉన్నా రాహు ఉన్నా కూడా కుజదోషం వర్తించదని శాస్త్రం చెప్పారు. అంటే ఒకటి నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కూడా శని కానీ అలానే కుజుడు కానీ ఉంటే కూడా వర్తించదు. అంటే కుజుడు పైన శుభదృష్టి అనేది ఉంటే కుజదోషం అనేది వర్తించదని శాస్త్రంలో చెప్పారు. కాబట్టి అవన్నీ చూసుకోవాలి, ఎక్కడెక్కడ ఎగ్జామ్షన్ ఉంది, ఎక్కడెక్కడ ఎగ్జామ్షన్ లేదు.
ఓకే.
శని రాహువులతో కూడా కాంబినేషన్, శనివత్తు ఇప్పుడు శనివత్తు రాహు అంటారు. ఇక శని కానీ రాహు కానీ కొన్ని స్థానాల్లో ఉంటే కూడా కుజదోషం అనేది వర్తించదు, కొన్ని నక్షత్రాలకు వర్తించదు, కొన్ని లగ్నాలకు వర్తించదు అనేది చూసుకోవాలి. ఏ లగ్నాల్లో ఎక్కడ వర్తించదు ఏమిటి అనేది చూసుకోవాలి. జన్మలగ్నంలో చాలామంది కుజుడు ఉంటే దాన్ని కుజదోషం అంటారు, అది నార్త్ ఇండియాలో. కానీ జన్మలగ్నంలో మన శాస్త్ర ప్రమాణంగా అయితే మటుకు జన్మలగ్నంలో కుజుడు ఉంటే దాని కుజదోషం అనరు.
ఓకే. ఒకవేళ కుజదోషం ఉన్న వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేయాలంటారు?
తప్పకుండా అమ్మ, దానికి సంబంధించిన అంగారక పాశుపతాస్త్ర రుద్రాభిషేకం చేసుకోవాలి. అలానే అంగారక పాశుపతాస్త్ర రుద్రాభిషేకంతో పాటు అంగారక హోమాన్ని చేసుకొని, అలానే కందులు, ఎర్రని వస్త్రము, ఎర్రని గొడుగు, అలానే ఎర్రని ఏదైనా ఎర్రని పూలు కానీ దానం ఇవ్వటం మంచిది. అలానే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా చాలా మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. శని శని వల్ల రాహు వల్ల కూడా కుజదోషం పోతుందని శాస్త్రంలో చెప్పారు. అంటే నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే కూడా కుజదోషం అనేది తొలగిపోతుంది. కుజుడు గురువు కలిసిన్నా, కుజుడు పైన గురుదృష్టి ఉన్నా, కుజుడు చంద్రుడు కలిసి ఉన్నా, కుజుడు చంద్రుడు ఆపోజిట్గా సమసప్తకాలు చూస్తున్నా కూడా కుజదోషం అనేది వర్తించదు. కాబట్టి ఇవన్నీ విషయాలన్నీ కూడా ప్రేక్షకులందరూ కూడా గమనించాలమ్మా.
గురువుగారు thank you, ధన్యవాదాలు. Thank you.
నమస్కారం.
చూసారు కదండి, సో గురువుగారు చెప్పినట్టుగా ఆ పరిహారాలన్నీ కూడా చేయించినట్లయితే కనుక ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే చూస్తారు. మరొక అంశంతో మళ్ళీ కలుస్తాం. చూస్తూనే ఉండండి pooja tv. నమస్కారం.